Good. Welcome to Varadhi Farms. ఏంటి వారధి గురించి ఎప్పుడు గొప్పలేనా? రండి, ఈరోజు కొన్ని బొక్కలు చెప్తాం మీకు మేము.
ఏ అంత హైపే, ఆమె చెప్పినంత ఏం లేదు, అన్ని హోటల్స్ లెక్కనే.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
ఈరోజు మార్నింగ్ వచ్చిన ఆర్డర్స్ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ పూరీలే ఉన్నాయి. సడన్గా అన్న ఆర్డర్స్ మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎక్స్పెక్ట్ ఎందుకు చేస్తారు? చేయరు మీరు.
ఎప్పుడు చేసేదానికన్నా పూరీ పిండి త్రీ టైమ్స్ మళ్ళీ కలిపినాం. కూర కూడా మళ్ళీ మూడు సార్లు చేసినాం, అయినా సరిపోలేదు. మీరు వెయిట్ చే
సరిపోలేదా? మొత్తం మెనూలోకి వెళ్ళి పూరిని తీసేసిరా?
మేము ఎంత ట్రై చేసినా పూరి అసలు టైంకి ఇవ్వలేకపోతున్నాం. రోజు రోజుకు ఆర్డర్లు పెరుగుతూనే ఉన్నాయి. మూడు నాలుగు సార్లు కాదు, మా వాళ్ళు పది సార్లు కలుపుతున్నారు పిండిని.
సో ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి పూరిని తీసేసారనమాట. సో మీరు పూరి తీసేసినట్టు ఏ ఒక్క రీల్లోనైనా లేకపోతే ఏ ఒక్క వీడియోలోనైనా మెన్షన్ చేశారా? మరి చెయ్యరు. ఎందుకు చేస్తారు? ఆడికి వచ్చే వాళ్ళంతా పిచ్చోళ్ళు అనమాట. మరి ఇంత బాగుంది, మేము పెంచాము, ఒక పూరి ఎక్స్ట్రా ఇచ్చాము, అవి అన్నీ చెప్పారు కదా. మరి మేము మెనూలోకి వెళ్ళి పూరి తీసేసాం, వడ తీసేసాం అని మెన్షన్ చేశారా? చెయ్యరు.
వారధి పైనాపిల్ జ్యూస్ స్విగ్గీలో ఫైవ్ స్టార్ రేటింగ్ ఉంది. ఆ జ్యూస్ మీకు ఎట్లా చేసుకోవాలో చూపిస్తారండి. దీనికి కావాల్సిన పదార్థాలు పైనాపిల్ మాత్రమే. మా జ్యూసెస్లో వాడే ఫ్రూట్స్ అన్నీ ఆర్గానికే, ఏ మందులు లేకుండా పండించినవి. ఏంటంటే దీనికి కోల్డ్ ప్రెస్ జ్యూసర్ కావాలి. నార్మల్ మిక్సీలో ఇట్లా అవ్వదు. ఎందుకంటే ముందు అసలు నాకు పైనాపిల్ జ్యూస్ నచ్చకపోతుంది, ఇట్లా నురుగు నురుగు వచ్చి నోరు కొంచెం దురద పెడతా ఉంటుంది. ఈ జ్యూస్కి అస్సలు రాదు cold press.
So five star rating ఉందని చెప్పేసి స్టాక్లో లేకుండా చేశారా? అక్కడ దాకా వచ్చి అక్కడ స్టాక్ లేకపోతే మళ్ళీ రిటర్న్ రావాలి, అంతేనా? సో ఎలాగో స్టాక్లో ఉండదని చెప్పేసి ఇంటికి వెళ్ళి ప్రిపేర్ చేసుకొని మీరే తాగండి అని చెప్పేసి ఈ రీల్ అప్లోడ్ చేసి పెట్టారనమాట. Thank you. ఇక నుండి రారులే.
Hi viewers, welcome back to another vlog. So ఈరోజు అయితే మరో సండే రోజు అయితే మరో వ్లాగ్తో అయితే మీ ముందుకైతే వచ్చేసిన. సో లాస్ట్ వ్లాగ్లో మనమైతే కన్యాకుమారి కంపకైతే వెళ్ళాం కదా. సో కొంచెం మనకైతే రీచ్ అయితే మంచిగా వచ్చింది. సో అందుకనైతే మనమైతే ఈరోజు మరో సండే మరో బ్రేక్ఫాస్ట్ రైడ్కి అయితే వెళ్తున్నాం. అది ఎక్కడికి ఏంది అనేది అయితే మీకు డైరెక్ట్ అక్కడికి వెళ్ళాక చూపిస్తా. So let's go.
Okay, so direct కలుద్దాం అనుకున్నా కదా ఎక్కడైతే మన లొకేషన్లో. సో మధ్యలో ఒక అయితే ఆగినాం అనమాట. ఎందుకంటే అభినందన్ రెడ్డి అయితే వస్తానుండే. సో మనమైతే ప్రజెంట్ ఇప్పుడు హైదరాబాద్లో ఫైనాన్షియల్ డిస్టిక్లోనైతే ఉన్నామన్నమాట, నానకరామ్ గుడి దగ్గర. సో ఏంటంటే ఇప్పుడు మనం త్రీ నైంటీ మీద బాను నేను ఇద్దరం వచ్చాం కదా. ఇప్పుడైతే మనమైతే సెవెన్ సెవెన్ మెంబర్స్ అయితే వెళ్ళబోతున్నాం. ఎక్కడికి వెళ్తున్నామంటే వారధి ఫార్మ్స్ నేత్ర వాళ్ళది ఉంటుంది కదా, సో అక్కడికైతే వెళ్ళబోతున్నాం. సో మనమైతే త్రీ నైంటీలో అయితే వెళ్ళట్లేదు. సో చూపిస్తా వీళ్ళు చూడండి మనం ఎందులో వెళ్తున్నాం అనేది అయితే. ఇది మన త్రీ నైంటీ, మన బానాడు ఉన్నాడు. ఇది మన వన్ ట్వంటీ ఫైవ్. సో మనమైతే ఇప్పుడు ఇందులో ఎక్స్యూవీ సెవెన్ డబల్ ఓలోనైతే వెళ్తున్నాం. అవి వాళ్ళ పిన్నిదనమాట. ఇది మొన్న రీసెంట్లీ తీసుకున్నారనమాట. X U V seven double O L X seven top model అనుకో, టాప్ టాప్ సెకండ్ ఇది. అరౌండ్ ట్వంటీ నైన్ ల్యాక్స్ ఏమో పడ్డదనమాట ఈ వెహికల్ అయితే. అంకుల్ అంకుల్ ఏ సో మనమైతే ఇప్పుడు ఇందులోనైతే అక్కడికి వెళ్తున్నాం. ఇక్కడ నుండి వచ్చేసి మనకు ఎయిట్ కిలోమీటర్స్ ఏమో ఉంది. సో వన్స్ ఒక దగ్గర ఒకసారి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మిగతా అయితే చూద్దాం. పార్కింగ్ చూడుర్రి, వచ్చిన వారధి ఫార్మ్స్కి అయితే ఇదే వారధి ఫార్మ్స్ లోపలనైతే. సో ఒక్కసారి రష్ చూడండి, మొత్తం లైన్ ఉందంట లోపల. ఈ కార్స్ పార్కింగ్ చూడండి, మన ఎక్స్యూవీ సెవెన్ డబల్ అయితే ఇక్కడ పార్క్ చేసినాం. ప్రజెంట్ టైం లెవెన్ అవుతుంది, రష్ ఏమో ఎంత ఉంది. ఇంకా ఇంకా ఎర్లీ మార్నింగ్ వస్తే ఎంత ఉంటుందో మరి. ఇది క్లోజింగ్ టైం యాక్చువల్లీ. టైం వచ్చేసరికి లెవెన్ అవుతుంది. ఈ టైంకి అయితే sorry puri vada is not available అని అయితే రాసింది అనమాట. సో ఇది యూట్యూబ్ ఎఫెక్టా ఏం ఎఫెక్టా తెలియదు కానీ చాలా మంది అయితే ఉన్నారన్నమాట ఇక్కడ. సో ఇన్ కేస్ మీరు పూరి కనుక ఇది కావాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ రావడానికి అయితే ట్రై చేయండి. ఓ ప్రజెంట్ టైం లెవెన్ అవుతుంది కాబట్టి ఇంకో థర్టీ మినిట్స్ అయితే క్లోజ్ చేస్తారు. సో మళ్ళీ ఈవినింగ్ సిక్స్ నుంచి నైన్ వరకు ఉంటుంది. సో ఓపెన్ కిచెన్ అనమాట మొత్తం. సో మన ఆర్డర్ అయితే ఇది. అక్కడ ఫస్ట్ టోకెన్ తీసుకొని రావాలి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ దా దేని దానికి సపరేట్ కౌంటర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ కౌంటర్లో ఇచ్చేస్తే మనకైతే ఇచ్చేస్తారనమాట. మన వాళ్ళు అయితే అన్ని వెరైటీస్ చెప్పేసారు. పూరి ఇడ్లీ తప్ప, పూరి తప్ప. పూరి అయితే మెన్యూ నుంచి తీసేసిరట. పూరి అండ్ వడనైతే మొత్తం టోటల్గా. సో కవాళ్ళు అయితే గీ కారం ఇడ్లీ ప్లస్ మనమైతే రెడ్ దోశ అని అయితే తీసుకున్నాం అనమాట. సో ఒకసారి మనం టేస్ట్ చేసి చెప్దాం. అండ్ గీ కారం ఇడ్లీ అనేది అయితే తర్వాత ట్రై చేద్దాం మనమైతే. సో భాను అండ్ అభిరెడ్డి, భాను అక్క వాళ్ళు అక్కడ. సో దోశ అనమాట మనం ఆర్డర్ పెట్టింది. దోశ అయితే మనకు వచ్చేసింది అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ రూపీస్ అనమాట. సో గీ కారం ఇడ్లీ ఏమో ఎయిటీ ఫైవ్ రూపీస్ ఏమో ఉంది. సో భాను, అభి, నేను ముగ్గురం అయితే దోశ చెప్పాం. అక్క వాళ్ళు అయితే గీ కారం ఇడ్లీ అండ్ పెసరట్టు అయితే తింటున్నారు. అండ్ ఇంకోటి వచ్చేసి అక్క వచ్చేసరికి కుర్ర పొంగల్ అయితే తింటుందన్నమాట. సో లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడిగి మీకు వీడియోని అయితే లాస్ట్లో చెప్పడానికి అయితే ట్రై చేస్తాం.
గీ కారం దోశ కంప్లీట్ అయితే చేసిన అనమాట. దీని టేస్ట్కి దీని ప్రైస్కి
Five out of ten.
అదే five out of ten, ten out of five. Not bad bro. Sambar మరి అంత దరిద్రం ఏం లేదు, కాకపోతే
దీనికంటే గచ్చిబౌలిలా ఒకటి ఉంటుంది, మస్తు ఉంటుంది.
మొత్తం గీ అనేది మనకు ఫ్లేవర్ తగులుతుంది దోశ తింటుంటే.
మొన్న ఇడ్లీలో నాకు తగులుతలేదు. ఇంకా నీకు నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆడికి పోదాము. నీకు ఆడ మస్తు ఉంటుంది తెలుసా, కాకపోతే రేట్ ఎక్కువ. దీనికంటే ఒక పది రూపాయలు ఎక్కువ ఉంటుంది కానీ మస్తు ఉంటుంది టేస్ట్.
మొన్న ఆడ ఉన్నంత ఉంటుంది కావచ్చు. మొన్న ఆడ.
దానికంటే మంచిగా ఉంటుంది.
ఇది వచ్చి పెసరట్టు అనమాట. ఫస్ట్ అయితే పెసరట్టు తిందాం. పెసరట్టు అయిపోయినాక గీ కారం ఇడ్లీ అనమాట. ఇది కూడా టేస్ట్ చేసి చెప్తా ఇది ఎట్లుందో ఇది ఎట్లుంది అనేది.
ఇడ్లీ
పెసరట్టు అయితే బాగుందన్నమాట. కొంచెం గీ కారం దా దోశతో పోల్చుకుంటే దీనికి ఇంకో టూ పాయింట్స్ ఎక్స్ట్రా ఇవ్వచ్చు. బాగుంది,
బాగుందన్నా.
మరీ సూపర్ అని చెప్పలేం కానీ బాగాలేదు, పర్లేదు. ఆ గీ ఫీలింగ్ అనేది మనకు నోట్లో తెలుస్తుంది అనమాట. చుంచుతుంటే గీ ఇట్లా వచ్చేస్తుంది మన చెవిలో. నెక్స్ట్ సాంబార్తో ట్రై చేద్దాం. Six out of ten. గీ పా గీ సారీ గీ కారం ఇడ్లీ. పెసరట్టు ఒక్కదానికి కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు. పూరి ఉంటే ఎట్లుండో టేస్ట్ చేసి చెప్తాం కానీ పూరి అయితే తీసేసారట ఇలా లీస్ట్లోకి వెళ్ళి అయితే. సో మనోళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా ఎట్లుందనేది అక్క వాళ్ళను, పిన్నిని ప్లస్ మన అభిని బయటకు వెళ్ళిన తర్వాత ఏంటి మనం టేస్ట్ చేయాల్సిన కొన్ని ఉన్నాయి ఇంకా రెండు, అవి టేస్ట్ చేసి చూద్దాం. రెండు జ్యూసెస్ అయితే ఉన్నాయి అనమాట ట్రై చేయాల్సి, ట్రై చే అవి టేస్ట్ చేసుకుంటూ మన వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకుందాం. సో పెసరట్టు కూడా కంప్లీట్ చేసేసిన, దానికైతే మనము సెవెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు. ఇగో నెక్స్ట్ అయితే గీ కారం ఇడ్లీ అయితే ట్రై చేస్తున్నాం. సో దీని ఎట్లా ఉంటుందని అయితే టేస్ట్ చేసి చెప్తా. అంబియన్స్ కూడా అంత గ్రేట్ ఏం లేవు మొన్నగా కలగూర గంపతో పోల్చుకుంటే. అండ్ క్లీన్నెస్ కూడా అంత స్పీడ్ అప్ లేదనమాట. అండ్ లేటెన్సీ కొంచెం తక్కువనే ఉంది దాంతో పోల్చుకుంటే, కానీ టేస్ట్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినంతనైతే లేదు ఇక్కడ.
సో ఒకసారి మన వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా తెలుసుకుందాం పోయి. మన వాళ్ళు అయితే ఇక్కడ ఉన్నారు. లెవెన్ అయితే అవుతుంది. సో జ్యూసెస్ అడిగినా అనమాట. జ్యూస్ అడిగితే ఏవి కూడా అవైలబుల్ లేవంటున్నారు. సో ఎందుకు మరి చెప్పడం లేనప్పుడు అన్నీ అవసరమా వీళ్ళకు? అన్నీ అవైలబుల్ ఉంటాయి, ఆన్లైన్లో ఉంటాయి ఇవన్నీ. వీళ్ళు చెప్పే ఆన్లైన్కి ఇక్కడ ఆఫ్లైన్కి అసలు తేడానే లేదనమాట. అసలు ఏం పొంతన కూడా లేదు. ఆ టేస్ట్ కూడా అట్లనే అట్లనే ఉంది. ఇక పాడైనా కానీ పర్లేదు, కానీ మనం ఇచ్చే పైసలకు దానికి వర్త్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అడిగితే ఫైవ్ అవుట్ ఆఫ్ టెన్ అంతే దీనికి ఓవరాల్గా. అండ్ జ్యూసెస్ అయితే అవైలబుల్ లేవు. ఇప్పుడు పూరి మొత్తం తీసేసిరంట. అండ్ ఇంకొకటి వడ తీసేసిరు. తినే అంటే ఇక్కడ ఫేమస్ పూరి కదా, ఆ పూరి తీసేస్తే ఇంట్లో పెద్ద ఏముంటుందో నాకైతే అర్థం కాలే.
చింటూ పక్క జరుగు చింటూ.
వారధి ఫార్మ్స్ ఒపీనియన్ ఏందో మనం బాగానైతే అడిగి తెలుసుకుందాం.
తిన్నావు.
చెప్పు బ్రో, ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో?
ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే మొన్న లాస్ట్ టైం ప్లేస్తో పోల్చుకుంటే not better, ఆడ బెటర్ ఉండే.
Not better. Overall ten out of
ఫైవ్కి ఒక త్రీ.
three. Mister Reddy చెప్పు.
ప్రైస్కి దానికి కంపారిజన్లో అస్సలు బాగాలేదు. గౌల్దొడ్డిలో సదర్న్ కిచెన్స్ అని ఉంటుంది, దానికి అది సేమ్ దీని ప్రైస్ అంత ఉంటుంది, కానీ అది అది లెవెన్ అవుట్ ఆఫ్ టెన్ ఉంటుంది. ఇది కనీసం సిక్స్ కూడా రీచ్ అవ్వదు, సిక్స్ అవుట్ ఆఫ్ టెన్ కూడా రీచ్ అవ్వదు.
ఆహా, ఇన్కేస్ ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చా మీ?
గౌల్దొడ్డిలో సదర్న్ కిచెన్స్ అని ఉంటుంది, అక్కడ కొండి, సేమ్ ప్రైస్ సూపర్ టేస్ట్ ఉంటుంది.
Okay, Varadhi farms no.
no.
Back to X U V seven double O. ఇలా కూర్చోగానే ఒక గుర్రం మీద కూర్చున్న ఫీలింగ్ వస్తుంది అనమాట. మామూలు లేదు experience X U V seven double O అయితే. ఇంత కంఫర్ట్ ఉంది తెలుసా వెహికల్ అయితే. ఇట్లాంటిది ఒక బండి మన చేతిలో ఉంటే అది ఉంటుంది కానీ మస్తుంది. అండ్ దీంట్లో అయితే ఫీచర్స్ అయితే చెప్పుకుంటే చాలా ఉన్నాయి అసలు ఇందులో. ఓ ఒక్కటి కావు, ఇన్ని లక్షలు పెట్టినందుకు వీడు ఏమైనా తగ్గించిండంట మహేంద్రోడు అంటే దున్ని పాడేసిండు మొత్తం, పిచ్చి పిచ్చి దున్ని పాడేసిండు. పెట్టిన పైసలకి వసూలు చేసేసిండు. కానీ ఇందులో ఫీల్ ఉంది నెక్స్ట్ లెవెల్, అసలు వేరే లెవెల్ ఫీలింగ్ ఉంది. డ్రైవింగ్ అంటారా దీన్ని ఇప్పుడు కాదు కానీ మన ఊరికి వస్తుంది ఇది ఇంకొక టూ మంత్స్ తర్వాత. అప్పుడు దీన్ని వేసుకుని దున్నేద్దాం అక్కడ. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయడానికి లేదు, ఎందుకంటే ఇంకా ఏమంటారు ఫస్ట్ సర్వీసింగ్ కూడా కాలేదు. జస్ట్ నిన్నగాక మొన్ననే రిజిస్ట్రేషన్ అయిపోయి ఒక లాస్ట్ సండేనో మండేనో దీని రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయింది. ఇంకా నెంబర్ ప్లేట్ కూడా రాలేదు. ఈరోజు వేపిస్తా అన్నాడు, మరి నెంబర్ ప్లేట్ ఏం చేస్తాడో చూద్దాం. ఇంకా battery discharge alert, please start the engine అంట. ఓకే హాయ్
హాయ్.
అభి వాళ్ళ పిన్ని, అభి వాళ్ళ అక్క.
హలో.
హలో.
Overall experience Varadhi Farms చెప్పండి మీరిద్దరు.
Six to seven out of ten. చాలా deli I mean healthicious but delicious తీసుకుంటే when compare to rest of the places in Hyderabad, I think health conscious people అయితే రావచ్చు. Taste is okay, good, it's good. Expect చేసినంత, అంటే విని వచ్చినంత హై ప్రకారం అయితే అనిపించలేదు.
Okay.
Dosa is like any other normal dosa.
Your vehicle is running on low fuel. Please refill.
I think idli is very tasty and millet pongal is really good. So millet wise it's really good.
అయితే యాక్చువల్లీ ఇక్కడ మనకు ఫేమస్ ఈ వారధి ఫార్మ్స్ లో అసలు పూరి, ఆ పూరినే తీసేసారు వీళ్ళు.
అవును, పూరి అని కూడా రెండు మెనూలోంచి తీసేసారంట.
ఆహా, అది మెనూలో అదే ఫేమస్ అయినప్పుడు అదే ఎందుకు తీయాలి అసలు?
Right, yeah.
ఆ.
అంటే మనుషులు సరిపోవట్లేదు నాన్న దానికి.
ఆ, సరిపోవట్లే రైటే. ఇప్పుడు ఫేమస్ అది కాబట్టి మనం దానికోసమని వచ్చాం కదా.
ప్యారడైజ్ బిర్యానీలో
పారడైజ్ బిర్యానీ లేక తీసేస్తే ఫేమస్ ఏంది? ఆ, అది.
సో స్పెషాలిటీస్ అయితే మిస్సింగ్.
అండ్ నేను క- అదేంటిది జ్యూసెస్ అడిగిన పోయి, జ్యూసెస్ ఏదైనా అవైలబుల్ ఉందా అని పోయి అడిగితే వాళ్ళు అవైలబుల్ లేదంటున్నారు.
బీట్రూట్ ఒకటి చేస్తున్నట్టున్నారు నాన్న.
ఆహా, అయితే నేను రెండు అడిగిన, పైనాపిల్ అడిగినా, ఇంకోటి ఇంకోటి ఉంటుంది అదేదో అడిగిన, రెండు అడిగిన, రెండు అడిగితే రెండు అవైలబుల్ లేవు, అయిపోయినాయి సార్ అంటున్నారు వాళ్ళు. టైం వచ్చేసరికి మనం తీసుకునేటప్పుడు లెవెన్ ట్వంటీ నైన్ అవుతుంది. ఇంకా టైం అయిపోయిందంటే టైం అయిపోలేదు. అది మళ్ళీ ఆన్లైన్లో అవైలబుల్ ఉంటున్నాయి కొన్ని, ఆడ ఆఫ్లైన్లో ఇవ్వట్లేదు, ఎందుకో ఏమో తెలియదు. ఇంకా అది మళ్ళీ ఆడ క్లీన్నెస్ చూసుకుంటే క్లీన్నెస్ కూడా అంత మెయింటైన్ చేయట్లేరు వాళ్ళు ఇంకా.
నీట్నెస్ లేదు.
ఆ.
డిమాండ్ అండ్ సప్లై మ్యాచ్ అవ్వట్లేదు అన్న అక్కడ వస్తున్న జనాలకి.
మేబీ మోస్ట్లీ అక్కడ
యూట్యూబ్ ఎఫెక్ట్ అయి ఉంటుంది అన్న. ఇంకోటి సండే కూడా కదా.
మిల్లెట్స్ అనే వరకు ఈ సాఫ్ట్వేర్ వాళ్ళకి మిల్లెట్స్ చేసుకోవడం తినడం రాదు కాబట్టి
హెల్తీగా తినడానికి ఆప్షన్.
ఓకే.
ఇది వెళ్తున్నారు వాళ్ళు.
దీనికంటే వేరే ప్లేస్ ఏదో సజెస్ట్ చేస్తారంట. ఆ హోటల్ పేరు ఏం పేరు అది?
Southern kitchen.
Southern kitchen place
Gowlidoddi.
Gowlidoddi. Bhanu మీరేమని చెప్తారా?
ఏం లేదు, ఆల్రెడీ చెప్పేసి.
ఏం లేదన్నా, బాగుందన్న.
బాగుందన్న అంటే నిజంగా బాగుందన్న అంటే
అనమాట. నార్మల్ రైస్ తో తిన్న పొంగల్ ఈ పొంగల్ సేమే ఉన్నాయి.
ఓకే.
హెల్తీగా.
అది నేను తినలేదు.
అండ్ గీ వాడడం వల్ల అది హెల్తీ కూడా, ప్యూర్ గీ వాడినారు దాంట్లో.
గీ వల్ల
కానీ ఒక ఇడ్లీలు ఏంటంటే మనం సుంచుతున్న కొద్దీ మన చెయ్యికి ఆ గీ ఫ్లేవర్ తెలుస్తుంది.
ఆ,
ఆ, వస్తు ఓకే, వస్తుంది కానీ ఫ్లేవర్ వస్తుంది కానీ అంత మంచిగా ఉన్న- అంటే మేము మొన్న ఇప్పుడు మొన్న అక్కడ టేస్ట్ చేసినాం కదా, ఆడ ఏమ గీ కారం ఇడ్లీ అని ఎక్కడ మొన్న మన
ఆహా, తింటుంటే కూడా తెలుసు.
కలగూర.
కలగూర గంపల టేస్ట్ చేసినా కదా, ఆడతో పోల్చుకుంటే అసలు హాఫ్ కూడా లేదు ఇక్కడ.
అవును.
ప్రైస్ అయితే దానికి ఆ, దానికి దీనికి జస్ట్ టెన్ రూపీస్.
కలగూరగంపేట ఉందేంది నాన్న శ్రవణ్?
ఇక్కడ వికారాబాద్ రోడ్కి.
ఆహా, మా ఆ, చేవెళ్ళ రోడ్.
చేవెళ్ళ రోడ్కి, ఆ, చేవెళ్ళ రోడ్ అది పరిగికి వెళ్తుంటే మనకు అక్కడ ఉంది. అది బాగుంది, దీంతో పోల్చుకుంటే చాలా బెటర్ అది.
ప్లేస్ కూడా మంచిగా ఉంది, అంబియన్స్.
అంబియన్స్ మంచిగా ఉన్నాయి అండ్ ఆ ప్లేస్ కానీ.
శ్రవణ్.
శ్రవణ్.
ఇగో నాన్న.
అవిసె నవ్వుల నువ్వుల లడ్డు నాన్న.
వీళ్ళు మా ప్రొడక్ట్స్ కొనుక్కొచ్చారు. ఏంటంటే అరిసె
అవిసె నువ్వుల లడ్డు.
అరిసే నువ్వుల లడ్డు.
నువ్వుల లడ్డు,
అవసలు అవసలు.
అవిస.
అవిసెలు అవిసెలు ఏమో తెలియదు నాకు, తినలే, తింటున్నా ఫస్ట్ టైం.
ఆ. అయ్యా, నువ్వుల్లాగా ఉంటాయి నాన్న, చాలా హెల్తీ అది.
అంటే మనకు తినడాలే కానీ ఇట్లా పేరు తెలియదు
ఆ, ఆహా, లేదు, తినకపోవచ్చు కూడా, నీకు తెలియదు.
మోస్ట్లీ.
నీకు తెలిసి నుంచి అవి ఉండకపోవచ్చు, వాడకపోవచ్చు. మా చిన్నప్పుడు ఆ?
మీరు ఇప్పుడు షాపింగ్ కూడా చేసారు అలా?
అవును.
ఏమేమి తీసుకురు?
ఉందనా? ఇవన్నీ కూడా ఆర్గానిక్ అంటే పసుపు, నువ్వులు
పసుపు, టర్మరిక్.
అండ్ మురుకులు ఆర్గానిక్, అవి ఏమంటారు,
లైక్ రెగ్యులర్గా చేసే బియ్యంవి కాకుండా స్నాక్ బైట్ అని పెట్టారు. Organic in every grain and crunch in every bite అని పెట్టారు.
Okay.
So no added preservatives.
Okay, చూపి.
సన్నపూసలు.
సన్నపూస.
ఓకే
కారపూస.
ఏం సన్నపూసలు రా ఇవి? మిల్లెట్స్ సన్నపూసలే అనుకుంటా అవి.
ఇవి మిల్లెట్స్ తోని మురుకులు.
కొర్ర కొర్ర మురుకులు ఇవి.
ఓకే,
అండ్ ఇవి వచ్చేసి సన్నపూసలు విత్ మిల్లెట్స్. సో
అవసలే నాన్న అవి.
అదే బాగుంది, టేస్ట్ బాగుంది, ఇది బాగుంది,
టేస్ట్ కంటే హెల్త్
హెల్త్కి మంచిది. ఓకే, అది లాస్ట్కి తిన్నా.
అంటే రెగ్యులర్గా గ్రాసరీస్.
మన తాతల తాతలు ఇవే తిన్నారు.
ఓకే, అంటే మీరు, మేం కాదు, మనకు అట్లాంటివి పడవుగా. ఇది ఒకటి లాస్ట్లో తిన్నా, అది బాగుంది. మన వాళ్ళు షాపింగ్ అయితే చేసారు. ఎంత అయింది కాస్ట్ ఎంత?
మురుకులా?
మొత్తం total over overall నైన్టీన్ హండ్రెడ్ బిల్ అంట.
ఓవరాల్గా నైన్టీన్ హండ్రెడ్ బిల్ అయింది.
టిఫిన్స్కి తక్కువ, వాళ్ళు కొన్న ప్రొడక్ట్స్కి ఎక్కువ. అయ్యో సాయిరామ్.
అమ్మ వాళ్ళతో వస్తే బిల్లులు ఎక్స్పెక్ట్ చేయకపోతే ఎట్లా శ్రవణ్?
ఆహా, అది కాదు, మనం పోయింది టిఫిన్ చేయడానికి. మన టిఫిన్కి పెట్టిన కాస్ట్ వచ్చేసరికి eight hundred rupee, eight hundred seven hundred six hundred రూపీసే మనిషికి ఒకటి, మనిషికి ఒకటి.
Six hundred fifty fifty
వీళ్ళు ప్రొడక్ట్స్ పెట్టిన కాస్ట్ ఇంకా ఎక్కువ. ఇక అవి కూడా వాళ్ళు ఇంటికి అయినాక వాళ్ళు తినేస్తారు.
into into three into three
ఇంటూ three అంటే అభి లేడు కదా, కొంచెం ఎక్కువ అయిపోయింది అంతే. ఇంకా అభి ఉంటే అంత కావు
Obviously budget control,
obviously. Budget control,
finance minister.
finance minister. Overall మీరు టేస్ట్ చేస్తా అనుకుంటే పోయి చేయండి, కానీ నాకు తెలిసి అయితే ఓవరాల్కి ఆ ఇచ్చే హైప్కి అయితే Worth కాదు అంతే.
not worth the hype.
That's it. అక్కడ కంప్లీట్ అయిన తర్వాత ఉడిపికి అయితే వచ్చేసామన్నమాట, ఎందుకంటే కాఫీ తాగుదామని. సో ఇంతకుముందు చెప్పిండు కదా అభి సదన్ కిచెన్ అని, సో ఇదేనంట కనిపించేది. ఎక్కడ ఇది లొకేషన్ ఏమన్నా కరెక్ట్?
Gowlidoddi పక్కన ట్రెండ్స్.
దోల్దొడ్డి ట్రైన్స్ పక్కన.
Free promotion.
మంచిగా ఉంటాడో చెప్పి ఇప్పుడు చెప్పి ఇంకా నువ్వు.
తట్ట ఇడ్లీ బాగుంటుంది, గీ కారం దోశ బాగుంటుంది, మిక్స్డ్ వెజిటేబుల్ దోశ బాగుంటుంది.
నెక్స్ట్ ఓకే, ఇవన్నీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మేము ట్రై చేసి చెప్తాం.
Finger dosa అంటే kids kids interesting spring spring veg dosa ఒకటి, chocolate dosa and finger dosa. General fussy kids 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 ఉంటారు కదా ఫుడ్కి, they will eat very happily.
Okay, నెక్స్ట్ టైం మనం కూడా వచ్చినప్పుడు మళ్ళీ ట్రై చేద్దాం అభితో. టైం వచ్చేసరికి ఫోర్ ట్వంటీ అయితే అవుతుంది. నియర్ ట్వంటీ కిలోమీటర్స్ అవేలో ఉన్నాం అనమాట ప్రజెంట్ అయితే గజ్వేల్ దగ్గర. సో షాపింగ్ వెళ్ళాం, డిమార్ట్కి వెళ్ళాం. అండ్ నెక్స్ట్ ఈ మంత్లో ట్వంటీ ఫోర్త్ అయితే మనం అయితే ట్రిప్ వెళ్తున్నాం కర్ణాటకకి. సో దానికి సంబంధించిన కొన్ని యాక్సెసరీస్ అండ్ అన్నీ తీసుకున్నాం, ఇంటికైతే వచ్చేసినాం. సో వారధి ఫార్మ్స్ వ్లాగ్ అయితే మీకైతే నచ్చింది అనుకుంటా. ఇప్పటికైతే ఇంతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Bye, until then next time.